హాయ్ అండి, ఈరోజు మీకు మరొక షాప్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఈ షాప్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 381 అండి. వీళ్ళు వచ్చేసి బోటెక్ కూడా ఉందండి. శారీస్ వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఆలు డ్రెస్సులు కానీ, అలాగే బోటెక్ కానీ, జాకెట్లు కానీ ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒకసారి అయితే గుంటూరులో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ షాప్ని అయితే విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
చూద్దాం. చెప్పండి మేడం.
హాయ్ మేడం, మాది వచ్చేసి Vasavi complex, Shri Sai fashion, 381 shop number.
Okay,
ఈ కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఫ్యాన్సీ సాఫ్టీ పట్టు శారీస్లో కాపరు డిజైన్ అయితే వచ్చింది. కాపరు సిల్వరు ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్కి బోర్డర్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి వస్తుంది. ఓకే, పళ్ళు పాటు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే, ఇదంతా పళ్ళు పాటు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఓకే, కలర్ చాలా బాగుందండి. చూసారు కదా, దీంట్లో కలర్స్ ఉన్నాయి.
దీనిలో అయితే కలర్ చార్ట్ అయితే ఉన్నాయి.
ఓకే
ఇవైతే శారీ ఒక్కోటి వచ్చేసి 400 పడుతుంది.
ఓకే,
5 అబోవ్ తీసుకున్న వాళ్ళకైతే 350కే ఇస్తున్నారు.
350కి ఇస్తున్నారు. 5 అబోవ్ తీసుకున్న వాళ్ళకి.
350కే వస్తుంది 5 అబోవ్ తీసుకున్న వాళ్ళకి.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ కానీ కలెక్షన్ కానీ. ఒకసారి అయితే చూడండి. వీళ్ళ దగ్గర అలాగే డ్రెస్సులు కానీ ఇంకా చాలా కలెక్షన్ కానీ ఉంది. ఒకసారి అయితే చూడండి, షాప్ని అయితే విజిట్ చేయండి. చూడండి, ఇందాక ఒక శారీ చూసాం కదా, జాకెట్ కానీ పళ్ళు కానీ, దాంట్లో అన్ని కలర్స్ ఇవి చూడండి.
ఇవన్నీ కలర్ చార్ట్.
దీంట్లో ఏ కలర్ నచ్చినా కానీ కనపడుతున్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఒక చార్ట్ అన్నమాట. మరింత కలెక్షన్ చూద్దాం. ఇదేం కలెక్షన్ మేడం?
ఇది వచ్చేసి Kalamkari fancy item madam.
Kalamkari fancy item.
Fancy item.
Okay,
ఇది వచ్చేసి శారీ మొత్తం అవుట్ఫిట్ ఇలా ఉంటుంది.
అవును, చాలా బాగా.
ఇది పైటకు వచ్చేసి ప్లెయిన్ వస్తుంది కొంచెం.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఇందులో కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను.
ఓకే
ఇది వచ్చేసి ఒక డిజైను,
ఓకే, ఇదంతా దీంట్లో ఉన్న కలర్ చార్టు.
వైను, పాచి green, black,
Okay okay
light colour,
okay
blue, wine plain వస్తుంది. అది బోర్డర్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే
వీటిలో డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి మేడం.
ఓకే
ఇవే కాకుండా వేరే కూడా ఉన్నాయి, అన్నీ చూపించలేం కాబట్టి కొంచెమే చూపిస్తున్నాము.
okay ఓకే
ఈ ఐటెంలో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఓకే,
ఇవి వచ్చేసి ఒకటి తీసుకుంటే 350 పడుతుంది.
ఒకటి తీసుకుంటే 350,
5 అబోవ్ తీసుకుంటే 300కే వస్తున్నాయి మేడం.
5 పైన తీసుకుంటే 5 కానుంచి ఇంకా అవకలు ఎన్నైనా తీసుకో 300 రూపాయలేనా?
300.
ఓకే, చూశారు కదా, దీంట్లో ఇంకా కలర్ చార్ట్ చాలా ఉంది. మేము వీడియోలో కొద్దిగా చూపించాము, అన్నీ చూపించలేము కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ షాపును విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మరో కలెక్షన్ చూద్దాం. ఇదేం కలెక్షన్ మేడం?
ఇది వచ్చేసి సాఫ్ట్ డిజిటల్ పట్టు మేడం,
సాఫ్ట్ డిజిటల్ పట్టు. ఓకే ఓకే, చాలా సాఫ్ట్గా ఉంది.
టిష్యూ వస్తుంది. ఇదంతా
కలర్ కూడా కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈ బార్డర్కి కానీ దీనికి కానీ ఎంత కాంబినేషన్ చాలా బాగుంది.
పైన కడ్డీ బోర్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. మొత్తం శారీ ఓవరాల్ గా అయితే ఇలా వర్క్ అయితే వస్తుంది. హాఫ్ శారీ అంతా వర్క్ వచ్చేస్తుంది, thread work,
ఇది work, thread work. Okay ఓకే.
thread work వస్తుంది. ఇది వచ్చేసి పైట పార్ట్, పైట పార్ట్ వచ్చేసి ఇది కూడా ఓని అంత వస్తుంది మేడం.
ఆహా.
హాఫ్ శారీ వచ్చేస్తుంది. ఇది మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే, థ్రెడ్ వర్క్ అంతా హాఫ్ శారీ దాకా థ్రెడ్ వర్క్ ఉంది.
ఈ శారీస్ అయితే మామూలుగా 1500, 1000 అబోవ్ అమ్మినవి.
ఓకే, పళ్ళు పాటు చాలా బాగుంది, వెయిట్లెస్గా ఉంది శారీ వచ్చేసి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, థ్రెడ్ వర్క్ కానీ అంతా కూడా. దీంట్లో కలర్స్ ఉన్నాయా మేడం?
ఇందులో అంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి మేడం.
సింగిల్ పీసెస్సే ఉన్నాయి.
ఇవి వచ్చేసి 500 పడుతుంది మామూలుగా వన్ పీస్ వచ్చేసి.
ఓకే,
5 అబోవ్ తీసుకున్న వాళ్ళకైతేనేమో 450.
ఇప్పుడు ఈ శారీ కానీ చూపించే చార్ట్ అంతా కూడా ఒక రేటు. ఓకేనా మేడం?
ఇవన్నీ ఏంటంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ కాబట్టి
సింగిల్ పీసెస్ మిగిలినాయి కాబట్టి ఆఫర్ ప్రైస్ కిందికి, పండగ స్పెషల్ కిందికి 5 అబోవ్ తీసుకున్న వాళ్ళకి రేట్ మేడం
5 అబోవ్ తీసుకున్న వారికి 450.
450. ఓకే, 5 లోపల తీసుకున్న వాళ్ళకి 500 మామూలుగా. ఓకేనా? అది చాలా బాగున్నాయి సింగిల్ సింగిల్ కలెక్షన్ వచ్చేసి. ఎవరికైనా చూడండి, 5 అబోవ్ తీసుకుంటే మంచి రేట్ అయితే వస్తుంది కదా. అది ఒక పీస్ అయితే ఏం ఒకటే కలరు ఒకటే డిజైన్ అయితే ఏం రాదు, కలర్స్ అయితే మారిపోతున్నాయి.
ఇది వచ్చేసి లెనిన్ కాటన్ వస్తుంది, బోర్డర్ సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి కాపర్ బోర్డర్ వస్తుంది, లైట్ బ్లూ కలరు పట్టు బోర్డర్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇలా ఏంటంటే అన్ని పట్టు శారీస్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. సింగిల్ పీసెస్ అవడాన మీకు ఆఫర్ ప్రైస్ కింద పెట్టేశాము.
ఆఫర్ ప్రైస్కి పెట్టేసాను.
ఇది వచ్చేసేమో టిష్యూ పట్టు వస్తుంది. టిష్యూ పట్టు మీద ఇది పళ్ళు పార్టు, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్టు,
ఓకే ఓకే, ఇది blouse, brocade blouse.
Brocade blouse అయితే వస్తుంది.
ఓకే, చాలా బాగుంది ఇది కలరు కానీ కాంబినేషన్ కానీ. ఇది నేను ఫస్ట్ చూసాను, చాలా బాగుంది.
ఇది వచ్చేసి Pure linen cotton, linen cotton మీద అయితే ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. శారీ ఓవరాల్గా అయితే ఇది అవుట్ఫిట్ ఇలా ఉంటుంది.
ఓకే, అవుట్ఫిట్ ఇలా ఉంది. ప్యూర్ కాటన్, లెనిన్ కాటనా?
Pure linen cotton, ఒక నిమిషం.
okay.
Pure linen cotton, linen cotton మీద ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఓవరాల్గా అయితే ఇదిగో ఇలా ఈ డిజైన్ అయితే ఉంటుంది.
చాలా బాగుంది, సాఫ్ట్గా వర్క్ వచ్చి. ఓకే, అవును.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే 700 పైనే కానీ అయితే అమ్మినవి కాదు, ఈ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మీకు రేట్ అయితే వస్తున్నాయి ఆఫర్ ప్రైస్లో.
అవును, ఆఫర్ ప్రైస్ వస్తుంది.
ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాన్సీ.
ఓకే, ఇది ఎంత మేడం?
ఇది కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఆపోజిట్ బోర్డర్ పింక్ అయితే వస్తుంది.
Okay,
blue colour thread work అయితే వస్తుంది.
ఓకే,
బుట్ట మోడల్ అయితే వస్తుంది చూడండి.
చాలా బాగుంది.
ఇది కూడా same rate madam, same price 500 అయితే పడుతుంది.
same ప్రైజే, ఆహా!
సింగిల్ పీస్ తీసుకుంటే 500. వీటిలో ఎనీ పీసెస్ తీసుకున్నా కానీ 5 పీసెస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి 450కి అయితే ఇస్తున్నాము.
ఆ! ఓకే, చాలా బాగుంది. బుట్ట మోడల్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది ఒక కలరు.
ఇది కూడా సాఫ్ట్. ఇది కూడా ఏంటంటే కొంచెం టిష్యూ టైపు ఉంటుంది అంటారు కానీ ఇది కూడా సాఫ్ట్ టిష్యూ.
Soft tissue.
ఇదైతే గుచ్చుకునేదైతే ఏం కాదు.
అవును.
దీనికి కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్,
ఓకే,
ఇదైతే బ్లౌజ్ పార్ట్.
ఓకే,
ఇది కూడా same cost, same cost 500.
same cost. Okay.
Single piece అయితే 500.
కానీ ఇవి బాగా ప్రైస్‌కి అమ్మినేటివి రేట్ అయితే మటుకు. కాకపోతే సింగిల్ సింగిల్ పీస్ మిగిలింది కాబట్టి ఈ మొత్తం ఆఫర్ ప్రైస్ కిందకి పెట్టేశారు.
ఆఫర్ రేట్లో పెట్టాము.
ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగున్నాయి కలర్స్, కలెక్షన్ అయితే.
ఈ థ్రెడ్ వర్క్ చేయించుకోవడానికి ఊరికే వన్ బ్లౌజ్ చేయించడానికే 500 అబోవ్ ఉంటుంది.
అవును. అవును.
శారీ మొత్తం ఎంబ్రాయిడింగ్ వస్తుంది చూడండి.
అవును.
ఫ్లవర్ డిజైన్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
ఆ!
ఇది వచ్చేసి లెనిన్ కాటన్ టైపు.
చాలా బాగుంది కలెక్షన్ అయితే. స్మూత్‌గా ఉన్నాయి. చాలా బాగున్నాయి.
ఇది కూడా లెనిన్ కాటన్.
కలర్ కాంబినేషను పైట అంత కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇదే మేడం?
ఇది లెనిన్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్, చాలా స్మూత్ గా అయితే ఉంటుంది చూడండి.
లెనిన్ ఆ!
ఇది కూడా సేమ్ కాస్ట్.
ఓకే. చాలా బాగుంది. ఇది ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
బాగుంటది. మిడిల్ ఏజ్ వాళ్ళకి కట్టుకోవడానికి, ఏదైనా జర్నీస్ కానీ.
అవును. అవును. ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి ఇది ప్రిపేర్ చేయొచ్చు. బాగుంది. స్మూత్‌గా ఉంది.
ఇప్పుడు ఏంటంటే లాంగ్ టాప్స్ కుట్టిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా పిల్లలకైతే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఆ! ఇప్పుడు ఇందాక మనం కింద చూసాం కదా, వైట్ కలర్, క్రీమ్ కలర్, దాంట్లో సంబంధించినట్టుంది కదా ఇది.
అవును అవును.
లెనిన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది ఏంటంటే టిష్యూ పట్టు.
ఓకే.
ఈ టిష్యూ పట్టు వచ్చేసి మామూలుగా 1000 అబోవ్ ఉంటుంది, తక్కువ అయితే ఉండదు.
ఇది ఒకప్పట్లో భలే నడిచింది అసలు, సూపర్. 1000 పైనే నడిచింది.
బ్లాక్ అండ్ గోల్డ్ జరీ అయితే వస్తుంది.
అవును.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
వైట్ సిల్వర్ బ్లాక్ మీద సిల్వర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
కాంబినేషన్ అయితే సూపర్ అయితే ఉంది చూడండి.
సూపర్‌గా ఉంది. అవును. ఇది వీటి ప్రైస్ కూడా అంతే.
సేమ్. ఇవి సాఫ్ట్ పట్టు శారీస్ 750 అబోవ్ అమ్మినవి.
అవును.
ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్ 1000.
750 అయింది మేడం. 1000 పైన అమ్మింది. మళ్ళీ 750కి వచ్చింది.
అవును, ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో 500కి అయితే పెట్టేశాము.
ఇప్పుడు ఆఫర్ ప్రైస్‌లో పడిపోతున్నాయి. ఆ!
500,
సింగిల్ పీస్ తీసుకుంటే 500, 5 అబోవ్ తీసుకున్న వాళ్ళకైతే 450.
450.
అన్ని ఆఫర్ రేట్లే. పండగ క్రిస్మస్ జనవరి.
దీంట్లో సింగిల్ పీస్ అయితే మీకు ఒకటే కలర్ ఒకటే డిజైన్ లేదు కాబట్టి
ఇది బ్లౌజు, ఇది పళ్ళు పార్ట్.
5 పీసెస్ తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కలర్లు మారిపోతున్నాయి, మీకు నచ్చిన కలర్లు ఒక 5 తీసేసుకోవచ్చు. చూడండి, ఇది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు అయితే కాంబినేషన్ చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ ఉంది.
అవును,
ఓకే, ఒకసారి తిప్పండి. అజ్జు, ఇది అంచు చాలా బాగుంది, సూపర్గా ఉంది.
కాంట్రాస్ట్ బోర్డర్ అయితే సూపర్ అయితే ఉంది మేడం.
అవును, చాలా బాగుంది.
కడితే మాత్రం ఎక్సలెంట్ అయితే ఉంటుంది ఇది.
ఎవరు అవును ప్రిపేర్ చేయాలనుకున్న వాళ్ళు ఇది కూడా చూడండి, సాఫ్ట్ పట్టు చాలా బాగుంది. 1000 పైన అబో అమ్మినేటివే ఆఫర్ ప్రైస్ కిందకైతే పెట్టేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళకి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ కలెక్షన్ వరకే. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి 10 మందికి. సరేనా, బాయ్ అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.